Hi friends, Goa trip అందరికీ మరపురాని అనుభూతిని ఇస్తుంది. అయితే మరికొందరికి మాత్రం భయాన్ని కూడా పరిచయం చేస్తుంది. గోవా అంటే బీచ్లు, coffee house, Portuguese house, night market, క్లబ్బులు, చర్చిలు మాత్రమే కాదు, అక్కడ దయ్యాలు కూడా ఫేమసే. వామ్మో, ఇదేంటి అనుకుంటున్నారా? అయితే గోవాలోని ఈ భయానక ప్రాంతాల గురించి తెలిస్తే మీరు మరింత షాక్ అవ్వక తప్పదు. ఇక ఆ ప్రాంతాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం చూద్దాం ఫ్రెండ్స్. ఓ మహిళ జుట్టు విరబోసుకొని రోడ్డు దాటడం మనం సినిమాల్లో చూసే ఉంటాం. సుమారు అలాంటి సీనే గోవాలో కూడా కనిపిస్తుంటాయట. బోరిం వంతెనపై రాత్రివేళలో ప్రయాణించే వాహనదారులకు ఓ మహిళ నదిలోకి దూకినట్లు కనిపిస్తుందట. ఇక ఇంకొందరికైతే కారు ఆ వంతెన మీదికి వెళ్ళగానే వెనక సీట్లో ఓ మహిళ కూర్చున్నట్లు కనిపించిందని చెప్పారు. ఇక దీని వెనుక ఉన్న మిస్టరీ తెలుసుకోవడానికి చాలా మంది ధైర్యవంతులే ప్రయత్నించారు. కానీ ఎలాంటి లాభం లేకపోయింది. ఇక ఇలా ఆశ్చర్యానికి గురిచేసే మరో ప్రాంతం ఏంటంటే అన్నదమ్ముల దయ్యాల కొంప. దీన్ని D'Mello House అని కూడా అంటారు. ఒకప్పుడు ఈ ఇల్లు ఎంతో మంది పర్యాటకులను ఆకట్టుకునేది. అయితే ఈ ఇంటిని సొంతం చేసుకునేందుకు ఇద్దరు సోదరులు పోటీ పడేవారట. ఇక వారి గొడవలు చివరికి హత్యకు దారితీసింది. ఇక ఆ ఇంటి కోసం అన్న చేతిలో హత్యకు గురైన తమ్ముడు ఆ ఇంట్లోనే ఆత్మలా సంచరిస్తున్నాడని స్థానికులు చెప్తుంటారు. ఇక ఒక్కోసారి ఆ ఇంట్లో నుంచి భయానకమైన అరుపులు కూడా వినిపిస్తాయని చెప్తుంటారు. ఇక మరో ప్రాంతం ఏంటంటే Jakni Bandh. ఇక్కడ చిన్నారుల ఆర్తనాదాలు వినిపిస్తుంటాయి. గోవాలో అత్యధిక రోడ్డు ప్రమాదాలు జరిగే ప్రాంతం. నావలిం ద్రాంపూర్ ప్రాంతాలను కలిపే Jakni Bandh వంతెనపై ఓ స్కూల్ బస్సు బోల్తా పడింది. ఇక ఈ ప్రమాదంలో చిన్నారులు చనిపోయారు. ఇక అప్పటి నుంచి సాయంత్రం వేళలో ఆ మార్గం నుంచి వెళ్లేవారికి చిన్నారుల అరుపులు వినిపిస్తున్నాయని స్థానికులు చెప్తుంటారు. ఇక గోవాలో మరో ఆసక్తికరమైన ప్రదేశం ఏంటంటే త్రికింగ్ చర్చ్. ఇది ఒక మూడు ఆత్మల అడ్డా. గోవా వెళ్తే తప్పకుండా సందర్శించాల్సిన ప్రాంతం త్రికింగ్ చర్చ్. ఓ రాజు రాజ్యకాంక్షతో ఇద్దరు రాజులను హత్య చేసి పరారవుతుండగా ప్రజలు అతన్ని చుట్టుముట్టారు. దాంతో అతడు విషం తాగి చనిపోయాడు. ఇక అప్పట్నుంచి అక్కడ ముగ్గురు రాజుల ఆత్మలు తిరుగుతున్నాయని ప్రచారం ఉంది. ఇక ఇక్కడ కొన్ని వింతైన శబ్దాలు కూడా విన్నామని పర్యాటకులు చెప్తుంటారు. ఇక మిట్ట మధ్యాహ్నం వేళలో ఇక్కడ భయానకమైన వాతావరణం ఉంటుందట. ఇక మర్రి చెట్టుపై క్రిస్టలీనా. గోవాలోని సాలిగో ప్రాంతంలో క్రిస్టలీనా అనే దయ్యం తిరుగుతుందని ప్రజలు చెప్తుంటారు. ఓ బిషప్ ఇక్కడి మర్రి చెట్టు పక్క నుంచి వెళ్తూ దయ్యాన్ని చూశాడని, ఇక ఆ తర్వాత రోజు ఆయన నిద్రలో ఆమె పేరును కలవరించడంతో ఆ దయ్యానికి ఆ పేరు పెట్టారని చెప్తుంటారు. ఇక ఈ ఘటన జరిగి సుమారు యాభై ఏళ్ళవుతున్నా ఇంకా క్రిస్టలీనా ఆ మర్రి చెట్టుపై ఉన్నట్లు స్థానికులు చెప్తుంటారు. Baytakhol గోవాలోని ధవాలి బోరి మార్గం మధ్యలో ఈ ప్రాంతం ఉంది. రాత్రి వేళలో ఈ మార్గంలో వెళ్లేవారికి రోడ్డు మధ్యలో ఓ మహిళ నడుస్తూ కనిపిస్తుందట.
దీంతో ఇక్కడ చాలా ప్రమాదాలు చోటు చేసుకుంటున్నాయి. ఇక గోవాలోని మరో భయానకమైన ప్రాంతం ఏంటంటే Igorchem Bandh. ఇక్కడ పట్టపగలే దయ్యాలు సంచరిస్తుంటాయని చెప్తుంటారు స్థానికులు. మార్గోవ్ ప్రాంతంలో ఉన్న ఈ ప్రదేశంలో పగలే భయానకంగా ఉంటుందంటే ఇక రాత్రి వేళలో ఇంకెంత భయంకరంగా ఉంటుందో ఊహించుకోవచ్చు. మధ్యాహ్నం రెండు నుంచి మూడు గంటల లోపు ఈ ప్రాంతంలోకి వెళ్లడం మంచిది కాదని స్థానికులు చెప్తుంటారు. ఇక సెమినరీ ఆర్కులో సైనికుడి ఆత్మ. ఇక్కడ ఓ మాజీ సైనికుడి ఆత్మ సంచరిస్తుందని స్థానికులు చెప్తుంటారు. పోర్చుగీసుల కాలంలో చనిపోయిన ఓ సైనికుడికి ఆ ప్రాంతం అంటే చాలా ఇష్టమట. ఒక్కోసారి ఆ సైనికుడు యూనిఫామ్లో కనిపిస్తుంటాడట. ఇక ఆర్క్ లోపలికి వెళ్లేవారిని అడ్డగిస్తుంటాడట. Rodrigues home. వెర్నాలో ఉన్న ఈ ఇంట్లో రోడ్రిగస్ అనే వ్యక్తి కుటుంబంతో జీవించేవాడు. అయితే వారంతా అనుమానాస్పద స్థితిలో చనిపోయారని, అప్పట్నుంచి వారి ఆత్మలు ఇంట్లోనే తిరుగుతున్నట్లు స్థానికులు చెప్తుంటారు. ఇక ఈ ఇంటి కిటికీలు, తలుపులు వాటికవే కొట్టుకుంటాయని, వింతైన శబ్దాలు వస్తుంటాయని చెప్తుంటారు. ఇక ఈ ఇల్లు చూసేందుకు కూడా చాలా భయంకరంగా ఉంటుందట. దాంతో పర్యాటకులు అక్కడ సెల్ఫీలు దిగేందుకు కూడా వస్తుంటారట. ఇక ముంబై గోవా ఎన్హెచ్ సెవెంటీన్ రహదారిలో ప్రయాణించడం అంటే కత్తి మీద సాము లాంటిదే. సూర్యాస్తమయం అయిన తర్వాత పొరపాటున చికెన్ లేదా మటన్ తదితర మాంసాహారాలను వెంట తీసుకెళ్తే ప్రమాదంలో చిక్కుకుంటారు. వాహనాలు వాటికవే అదుపు తప్పి ప్రమాదానికి గురవుతాయట. ఇలా ఎందుకు జరుగుతుందో తెలుసుకునేందుకు చాలామంది ప్రయత్నించారు. కానీ దీని వెనుక ఉన్న మిస్టరీని ఎవరు ఛేదించలేక చేతులెత్తేశారు. దీంతో అక్కడ నాన్ వెజ్ దయ్యాలున్నాయంటూ ప్రచారం మొదలుపెట్టారు. ఇక చూశారు కదా ఫ్రెండ్స్, గోవాలోని అత్యంత భయంకరమైన ప్రదేశాలేవో. ఇక ఈసారి మీరు గోవా వెళ్తే ఈ ప్రాంతాలను తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఇక గోవాలో ఇలాంటి ప్రదేశాలు ఉండడంపై మీ అభిప్రాయాలను కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.